హాయ్ అండి, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఆల్రెడీ మనము ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ అనేది చేస్తున్నాము దివాళీ వరకు అని చెప్పి మీకు మెన్షన్ చేశాను. కాకపోతే చాలా మంది ఈ ఆఫర్ని యూజ్ చేసుకోలేమని చాలా మంది వెరిఫికేషన్ కాల్ ద్వారా కానీ దూరం ఉన్నాము రాలేకపోతున్నామని చాలా మంది ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఈ ఆఫర్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నాము. డిసెంబర్ మంత్ ఎండింగ్ వరకు కూడా ఈ ఆఫర్ అనేది కంటిన్యూ చేస్తాము. ఎవరైనా ఈ అవకాశం ఇంకా చాలా మంది మిస్ అయిపోయి చాలా వెరిఫికేషన్ కాల్స్ మేము అటెండ్ చేయలేకపోయాము. యాక్చువల్ చెప్పాలంటే మీరందరూ డిసప్పాయింట్ అవ్వకుండా మళ్ళీ ఒకసారి విజిట్ చేయండి. వీలైతే మేము కూడా వీడియో కాల్లో చూపించడానికి ట్రై చేస్తాము. మేము అటెండ్ చేయలేదని చాలామంది డిసప్పాయింట్ కూడా అయ్యారు. మీ అందరికీ సారీ చెప్పగలము, ఎందుకంటే ఒకేసారి అందరూ అంటే మేము కూడా చూపించలేకపోయాము. యాక్చువల్ చెప్పాలంటే ఈ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది మీరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు కస్టమర్స్ అందరూ కూడా. అలాగే మీకు బ్రైడల్ కలెక్షన్లో కూడా అంటే ఫ్లాట్ ఏ ఏ శారీస్ మీద ఉన్నాయని మళ్ళీ మీరు ఫోన్ చేసి అడుగుతున్నారు. అసలు ఈ శారీ ఆ శారీ కాదండి, ఫ్యాన్సీ శారీ నుంచి బ్రైడల్ కలెక్షన్ వరకు అన్ని శారీస్ కూడా మనము ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది చేస్తున్నాం. కాబట్టి మీరు అసలు డౌట్ పెట్టుకోకుండా ఒకసారి విజిట్ అవ్వండి. అలాగే మన అడ్రస్ కోసం కూడా చాలా మంది కన్ఫ్యూజన్ అవుతున్నారు. చాలా ఈజీ అండి. Hyderabad K P H B metro pillar number seven twenty six, అంటే మెట్రో పిల్లర్ నెంబర్ స్టాండర్డ్ గా ఉంటాయని ఈ పిల్లర్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. లేదంటే జేఎన్టీయూ నియరెస్ట్ లోనే ఉంటుంది Aishwarya Silks అని చెప్పేసి. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి మనకు చందానగర్ బిసైడ్ క్రీమ్ స్టోన్ పక్కనే ఉంటుంది. ప్లీజ్ ఒకసారి విజిట్ అవ్వండి. మీకు నచ్చిన బ్రైడల్ కలెక్షన్ కానీ, పెట్టుబడి శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ తీసుకోవాలని కోరుకుంటూ, అంతేకాదు వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది నేను వీడియోస్ కూడా చేయలేకపోతున్నా, ఎందుకంటే అంత బిజీ అయిపోయి కొంచెం టైర్డ్ అయ్యాము, అంతే, వేరే ఉద్దేశం ఏమీ లేదు. మీ అందరి కోసం మళ్ళీ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ అవని వాళ్ళు, కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరందరూ ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా మీరు క్లిక్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్లనే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కొంతమంది మాకు రావట్లేదు, ఎప్పుడు పెడుతున్నారో తెలియట్లేదని అడుగుతున్నారు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ఒకసారి క్లిక్ చేశారంటే మనం పెట్టిన ప్రతి వీడియో మీకు అప్డేట్ అవుతుంది. మీరు ఫ్రీగా ఉన్న టైంలో చూసుకొని చక్కగా షాపింగ్ చేయొచ్చు. లేట్ చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈరోజు మీకు షిఫాన్ శారీస్ చూపించబోతున్నాను. లైట్ వెయిట్గా ఫాలింగ్ లాగా ఉండే శారీస్, అంటే అమ్మాయిలు చాలా ఈజీగా కట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండే శారీస్ అనమాట. చాలా మంది ఈ శారీస్ చూపించమని అడిగారు కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ఈ షిఫాన్ శారీస్తో పాటు ఇంకో వెరైటీని కూడా చూపిస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ శారీస్ ఏంటంటే మనకు సెల్ఫ్ అనమాట, అంటే కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ చాలా ట్రెండ్ అనమాట మనకి ఇప్పుడు. నావీ బ్లూ కలర్ మీద గోల్డ్ జరీ వీవింగ్, ఒక త్రీ ఇంచెస్ జరీ బార్డర్ మనకి బోత్ సైడ్ ఈవెన్ గా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో వచ్చేసి లీఫ్ డిజైన్ తోటి బూటా ఏదైతే ఉందో అది చాలా దగ్గర దగ్గరగా, అంటే చూడండి మనకు ఎక్కువగా ఉండడం వల్ల మనకి చాలా గ్రాండ్ లుక్ వచ్చేసింది. అందులో ఫాలింగ్ కదా ఎంత బాగుందంటే లైట్ వెయిట్ గా కూడా ఉంది. ఇందులో వచ్చేసి పళ్ళు మనకి ఇలా హాఫ్ మీటర్ పళ్ళు వరకు మనకి వీవింగ్ డిజైన్ తోటి గోల్డ్ జరీ వీవింగ్ తోటి పళ్ళు ఉంటుంది ఇలా. ఇందులో బ్లౌజ్ వచ్చేసి చక్కగా మనకు ఇలా ఇచ్చారండి. చిన్న చిన్న జరీ బూటా ఇచ్చారు నావీ బ్లూ సెల్ఫ్ మీద ఇలా. ఇదే బ్లౌజ్ను కుట్టించుకోవడానికి మనకి కంఫర్టబుల్గా ఫ్యాబ్రిక్ అయితే అద్దరిపోయింది. సూపర్ ఫ్యాబ్రిక్ అనమాట. Three thousand four hundred and seventy five రూపీస్లో ప్యూర్ షిఫాన్ శారీస్ మనకు ఇంత రిచ్ లుక్లో ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఈ శారీస్ మీద కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం కాబట్టి మీకు ఈ శారీస్ ఆల్మోస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్లోనే ఈ శారీస్ వచ్చేస్తాయి. ప్యూర్ షిఫాన్ శారీస్ పదిహేడు వందల యాభై రూపాయల్లోనే వచ్చేస్తాయి కాబట్టి లేట్ చేయకండి, ఇలాంటి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి సపోటా కలర్లో ఉందండి. ఇది చాలా బాగుంది, కొత్త కలర్, ఎంత నిండుగా చాలా బాగుంది, క్లాసీగా. చూసారా ఈ బూటా కూడా దగ్గర దగ్గరగా ఎంత గ్రాండ్గా ఉన్నాయి. బార్డర్ స్పెషల్ ఏంటంటే మనకు ఒక మ్యాక్సిమం ఫోర్ ఇంచెస్లోనే ఉంది. త్రీ టు ఫోర్ ఇంచెస్లో మనకి బోత్ సైడ్ ఈవెన్ బార్డర్ ఉంది. అదేవిధంగా మనకి పళ్ళు వచ్చేసి ఇలా హాఫ్ మీటర్ పళ్ళు వీవింగ్ తోటి రిచ్ లుక్ ఉంది. ఈ సారీ ప్రైస్ కూడా మనకు three thousand four hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి మనకు పికాక్ బ్లూ కాంబినేషన్లో ఉంది. సేమ్ ఇది కూడా మనకు ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్లో బార్డర్ రెండు వైపులా సేమ్ ఈవెన్ బార్డర్ ఉంది. దాంతో పాటు ఈ బూటా కూడా మనకు శారీ అంతా గ్రాండ్గా ఉన్నాయి ఈ విధంగా. సేమ్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. అదే విధంగా ఇందులో బ్లౌజ్ కూడా మనకు చిన్న బూటా ఇలా ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ మీద మనకు బనారస్ బ్లౌజ్ ఇచ్చారు ఇలా. ఈ సారీ ప్రైస్ కూడా మనకి three thousand four hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. చాలా సన్నగా కూడా కనిపిస్తాం ఇలాంటి శారీస్లో, చాలా బాగున్నాయి, ట్రై చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా చిల్లీ రెడ్ కలర్ అండి. ఇది గోల్డ్ జరీ వీవింగ్లో బూటాలు రెడ్ కలర్ మీద అద్దరిపోయాయి, చాలా బాగుంది ఇలా. ఇందులో పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకు బనారస్ బ్లౌజ్ చిన్న చిన్న బూటాతోటి ఇలా నిండుగా ఉంది కలర్. ఈ శారీ ప్రైస్ కూడా మనకి three thousand four hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. స్క్రీన్ షాట్ చేయండి, లేట్ చేయకుండా శారీని బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా ఇది వైన్ పింక్ అండి. గ్రేప్ వైన్ ఉంటుంది కదా, అలాంటి కలర్లో మనకు శారీ ఉంది ఇలా. ఈ కలర్ కూడా అద్దరిపోయింది. ఇందులో పళ్ళు కూడా మనకు ఇలా వీవింగ్ పళ్ళు ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ కూడా మనకు దీంట్లో చాలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది ఇలా. ఈ సారీ ప్రైస్ కూడా మనకి three thousand four hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఇదే వీడియోలో మనం ఇంకో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూపిస్తాను అన్నాను కదా, ఇదండి ఇలా. కలర్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, చాలా డిఫరెంట్ పింక్ ఉందన్నమాట. ఇది మజంటా పింక్ లో మనకి సీక్వెన్సీ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ బూటా కూడా ఉంది. ఈ ఒక లైన్ మనకు బూటా ఇచ్చారు, ఒక three lines sequency chain stitch లాగా ఇలాగా డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంది శారీ అంతా కూడా. ఇందులో పళ్ళు స్పెషల్ ఏంటంటే మనకు చాలా సింపుల్ టాజిల్స్ ఇచ్చేసాడు ఇలా. అవుట్లైన్ అంతా ఇలా టాజిల్స్ ఇచ్చాడు, చాలా అందంగా ఉన్నాయి. ఇందులో డిజైనర్ బ్లౌజ్ మనకు ఇలా ఇచ్చారు.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand seven hundred and forty five rupees అండి. ఫ్యాబ్రిక్ మాత్రం అద్దరిపోయింది. ఇది ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది కాబట్టి ఇందులో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, అసలు మిస్ అవ్వకండి. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, డిజైనర్ బ్లౌజ్ ఉంది. చక్కగా మీరు వేరే శారీస్ కూడా బ్లౌజ్ని యూజ్ చేసుకోవచ్చు అలాగా. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో మనకు ఈ సీక్వెన్సీ ఏదైతే ఉందో అది సేమ్ ఉంది, బూటా కూడా ఉంది, చాలా చక్కగా ఉంది. పళ్ళు వచ్చేసి మనకు సింపుల్గా టాజిల్స్ ఇచ్చారు కదా ఇలా. అదేవిధంగా ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకు ఈ విధంగా ఇచ్చారు. కలర్స్ అయితే బ్రైట్ లుక్ తోటి అద్దరిపోయాయి. ఈ శారీ ప్రైస్ కూడా మనకు three thousand seven hundred and forty five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. లేట్ చేయకండి, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా బ్లూ కలర్ అండి. ఇది రాయల్ బ్లూ కలర్ లో ఉంది, చాలా బాగుంది కలర్. మరి రఫ్ కలర్ కూడా కాదు, చాలా చక్కగా ఉంది బ్లూ. ఈ సీక్వెన్స్ ఏదైతే ఉందో చాలా చిన్న చిన్న సీక్వెన్స్ మనకు షైన్ అవుతూ అక్కడక్కడ చాలా బాగుంది. మధ్య మధ్యలో ఈ బూటా కూడా చాలా స్పెషల్ లుక్ తోటి ఉంది. సారీ బార్డర్ మనకు నేను చెప్పడం మర్చిపోయాను, పైపిన్ బార్డర్ ఇచ్చారు సింపుల్ గా. రెండు వైపులా మనకి పైపిన్ ఇచ్చారు. పళ్ళు అంటూ మనకు స్పెషల్ గా ఏమి ఇవ్వకుండా సింపుల్ గా శారీని టాజిల్స్ తోటి ఈ విధంగా డిజైన్ చేశారు. బ్లౌజ్ ను మనకు హైలైట్ చేశారు. యాక్చువల్ గా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. కతాన్ సిల్క్ శారీస్ ఉన్నాయి కదా, అలాంటి బ్లౌజ్ ని ఇచ్చారండి. కంప్లీట్ గా బనారస్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి three thousand seven hundred and forty five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కనకాంబరం కలర్ అండి. ఇది చాలా బాగుంది. సేమ్ మనకు ఈ సీక్వెన్సీ డిజైన్ కానీ బూటా కానీ సేమ్ ఉంటది. పైపిన్ కూడా మనకు ఎగ్జాక్ట్ గా ఇలా అవుట్లైన్ పైపిన్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలాగా కంప్లీట్ గా జకార్డ్ వీవింగ్ బ్లౌజ్ మనకి బనారస్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా సూపర్ గా ఉంది. ఈ సారీ ప్రైస్ కూడా మనకి three thousand seven hundred and forty five రూపీస్లోనే ఉంది. బ్యూటిఫుల్ కలెక్షన్. నేను టూ వెరైటీస్ని చూపించాను, రెండు కూడా సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చిన శారీ కలెక్షన్ మీరు స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా శారీని బుక్ చేయండి. నెక్స్ట్ వెరైటీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.